ఏడు పాత్రలు కుమ్మరించబడేటప్పుడు మాత్రము సంఘము ఎత్తబడుతుంది. ఏడు పాత్రలు కుమ్మరించబడేటప్పుడు సంఘము భూమి మీద ఉండదు అనే సంగతి మీరు గుర్తుంచుకోండి. ఈ యొక్క పరిస్థితులు మనకి దరిదాపుగా కంటికి కనిపించేంత దగ్గరలో ఉన్నట్టుగా ప్రస్తుతం యొక్క పరిస్థితులు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. త్వరలోనే ఈ ఏడేండ్ల శ్రమకాలము అనేటువంటిది ఇది ఆరంభం కాబోయేటువంటి పరిస్థితులైతే పుష్కలంగా కనపడుతున్నాయి. అందుకు కావలసినటువంటి సర్వము కూడా సిద్ధపరచబడుతుంది అనే విషయము నేను మీకు తెలియచేయాలని నేను తలస్తూ ఉన్నాను. ప్రియులారా, రాబోతున్నటువంటి కొద్దిపాటి రోజుల్లో మన ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాలలో రష్యా దేశం ఏదైతే ఉందో ఆ రష్యా దేశము పవర్ఫుల్ రాజ్యముగా అది అవతరించబోతూ ఉంది. ప్రియులారా, అమెరి ఈ యొక్క రష్యా అనేటువంటి ఈ దేశము తన మిత్ర దేశాలతో కలిసి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వెళ్ళబోతూ ఉన్నాడు. ఆ యుద్ధములో దేవుడే ఇశ్రాయేలుల పక్షాన నిలబడి రష్యాతో దేవుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఆ యుద్ధములో రష్యా దేశం కానివ్వండి, ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు కానివ్వండి, అవి చాలా తీవ్రంగా నష్టపోతారు. అంతేకాదు, అమెరికా దేశం చాలామంది అనుకుంటున్నారు అమెరికా పూర్తిగా అది నాశనమైపోద్ది అని అనుకుంటున్నారు. అమెరికా పూర్తిగా నాశనం కాదు. ప్రియులారా గమనించాలి, అమెరికా పూర్తిగా నాశనం కాకుండా అది ఆ పరిస్థితుల్లో, ఏ పరిస్థితుల్లో రష్యా ఇశ్రాయేలు మీదకి దండెత్తుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో కేవలం ప్రకటనలు మాత్రమే చేసి, ఎందుకు ఇశ్రాయేలు దేశం మీదకి మీరు యుద్ధానికి వెళ్తున్నారు, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఖనిజాల్ని లేక అక్కడ ఉన్నటువంటి సముద్రంలో దొరికేటువంటి ఖనిజాల్ని మీరు సంపాదించుకోవడానికి వెళ్తున్నారా, దోసుకోవడానికి వెళ్తున్నారా అని చెప్పి కేవలం అమెరికా ప్రకటనలు మాత్రమే చేసే పరిస్థితి ఉంటుంది అని బైబిల్లో రాయబడుతూ ఉంది. యెహెజ్కేలు గ్రంథంలో రాయబడుతూ ఉంది. ఈ వాక్యాలను బట్టి అమెరికా నాశనమైపోద్ది కాబట్టి కేవలం ప్రకటనలకు మాత్రమే అది పరిమితం అవుతుంది అనే వ్యాఖ్యానానికి చాలామంది సేవకులు వచ్చారు. ఆ రీతిగా వారు బోధిస్తూ ఉన్నారు. అయితే నాకు అర్థమవుతున్నది ఏంటంటే, ఈ మధ్య